Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
Petrol bunk petrol కొట్టించుకునే వాహనదారులరా, మీకే ఈ న్యూస్. ఒక్క 2 నిమిషాలు వినండి, లేదంటే మీరు భారీగా నష్టపోవాల్సి వస్తుంది. కొన్ని పెట్రోల్ బంక్ యాజమాన్యాలు మీకు తెలియకుండానే మిమ్మల్ని నిలువునా దోచేస్తున్నాయి. అది కనిపెట్టలేక మీరు భారీగా నష్టపోతున్నారు. ఇప్పటి వరకు పెట్రోల్ బంక్లో జరిగే ఎన్నో మోసాల్ని చూసుంటారు. కల్తీ పెట్రోల్ విక్రయించడం, లీటర్కు తగ్గించి పెట్రోల్ రావడం, ఇలాంటి ఘటనలు ఎన్నో జరిగాయి. తాజాగా ఓ పెట్రోల్ బంకులో మరో మోసం బయటపడింది. పెట్రోల్ బంకుకు వెళ్ళగానే మీటర్ ఆన్ చేసి బండిలో పైప్ పెడతారు. సెకండ్లలో మీటర్ తిరుగుతుంది. కానీ అదే సమయానికి పెట్రోల్ వస్తుందా లేదా ఎప్పుడైనా గమనించారా? పెద్దగా ఈ విషయాన్ని ఎవరూ పట్టించుకోరు. కానీ దాంట్లోనే ఉంది అసలు మర్మం. పెట్రోల్ రాకముందే అమౌంట్ రీడింగ్ పెరిగేటట్టు మిషన్లో మార్పులు చేసి కొన్ని పెట్రోల్ బంకులు మోసాలకు పాల్పడుతున్నాయి. తాజాగా వరంగల్ జిల్లా దేవరుప్పుల మండలం సింగరాజుపల్లిలోని ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ లో ఇది బయటపడింది. పెట్రోల్ తక్కువ రావడం గమనించిన ఒక కస్టమర్ వచ్చి చెక్ చేయగా అసలు విషయం తెలిసి అవాక్కయ్యాడు. పెట్రోల్ రాకముందే అమౌంట్ రీడింగ్ చూపించడంతో కంగు తిన్నాడు. ముందుగా రీడింగ్ వచ్చి కాసేపటికి పెట్రోల్ వచ్చింది. ప్రస్తుతం ఈ దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అదేవిధంగా పెట్రోల్ బంక్ లో పొందుపరిచిన చిప్ల ద్వారా మోసం జరిగే అవకాశం ఉంది. బంక్ నిర్వాహకులు లేదా యజమానులు ఏర్పాటు చేసిన ఈ చిప్లు రీడింగ్లను తారుమారు చేస్తాయి. మీటర్లో అమౌంట్, ఫ్యూయల్ రీడింగ్ సరిగ్గానే ఉన్నా చిప్ 3% తక్కువ ఇంధనం పంపిణీ చేసేలా చేస్తుంది. ఉదాహరణకి 500 విలువైన పెట్రోల్ అడిగితే చిప్ కారణంగా 470 విలువ చేసే ఇంధనాన్ని మాత్రమే మీరు పొందుతారు. ఇలా పెట్రోల్ బంకులు మోసాలు చూసి వాహనదారులు బెంబేలెత్తిపోతున్నారు. ఒక పక్క పెట్రోల్, డీజిల్ ధరలు భారీగా పెరిగాయి. ఇంధన ధరలు సెంచరీ దాటి సామాన్యుడికి భారంగా మారుతున్నాయి. దానికి తోడు బంకుల్లో మోసాలు జరగడంపై ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు ఇలాంటి వాళ్లపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. మీ ఏరియాలో కూడా ఇలాంటి మోసాలు జరిగే అవకాశం ఉండొచ్చు. పెట్రోల్ బంక్లో మీ వాహనానికి పెట్రోల్ కొట్టించుకునే సమయంలో జాగ్రత్తగా వ్యవహరించి ఓ కంట కనిపెడుతూ ఉండండి. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.